All, welcome back to our channel. So students, in this video we will discuss the unit three explanation of the subject business policy and strategy. So ఎవరైతే ఉస్మానియా యూనివర్సిటీ ఎంబీఏ సెమిస్టర్ ఫోర్ చదువుతున్నారో సో వాళ్ళకి యూనిట్ త్రీ ఎక్స్ప్లెనేషన్ వీడియో అనేది చేయడం జరుగుతుంది. Previously unit one, unit two every videos are available in our channel. So ఈరోజు యూనిట్ త్రీ నుంచి ఎలాంటి క్వశ్చన్ వచ్చినా కూడా లాంగ్లో you will be able to attempt it in your final examination. So unit three name వచ్చేసి strategy formulation. So let's get into the video students.
So first important question ఏంటంటే what is business strategy and discuss about it. So business strategy అంటే ఏంది? బిజినెస్లో మన పొజిషన్ని ఇంప్రూవ్ చేయడానికే what are the things we will do it, what are the strategies we will adopt it. ఓకేనా? మన ప్రాఫిట్ని ఇంక్రీజ్ చేయడం కానివ్వండి, మన మార్కెట్ షేర్ని ఇంక్రీజ్ చేయడం కానివ్వండి, మన పొజిషన్ని ఇంక్రీజ్ చేయడం కానివ్వండి. ఎస్, సో బిజినెస్లో ఇలాంటి స్ట్రాటజీస్ అనేది డెఫినెట్గా తీసుకోవడం జరుగుతుంది. So what are the different types of business strategies, classifications అన్న టైప్స్ అన్న ఒకటే. సో ఇందులో మొత్తం టూ టైప్స్ లాగా డివైడ్ చేసి పెట్టినారు. ఫస్ట్ వన్ ఏంటంటే పాటర్స్ కాంపిటెంట్ కాంపిటేటివ్ స్ట్రాటజీస్ అని. సో ఫస్ట్ థింగ్ ఇందులో లో కాస్ట్ స్ట్రాటజీ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకోండి, ఒక ప్రోడక్ట్కి ప్రైస్ తగ్గినప్పుడు వాళ్ళ యొక్క గ్రోత్ అనేది పెరుగుతుంది. సో లో కాస్ట్ అనేది ఒక స్ట్రాటజీ అనమాట. Yes or no? Next one differentiation strategy. Differentiation strategy అంటే ఏంది? కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి, దానికి ప్రైస్ ఎక్కువ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ దానికి ఒక పర్టికులర్ క్వాలిటీ ఉంటుంది, దానికి పర్టికులర్ ఒక ఫీచర్ ఉంటుంది. Yes or no? For example normal Android ఫోన్కి ఐఫోన్కి లాగా డిఫరెన్స్ చూసుకోండి. Yes, so it is also one of the strategy. ఓకేనా? ఇవి రెండు మనకి పాటర్స్ కాంపిటేటివ్ స్ట్రాటజీస్లో వస్తాయి. సెకండ్ టైప్ వచ్చేసి కార్పొరేటివ్ కోఆపరేటివ్ స్ట్రాటజీస్ అని అంటాం. సో ఈ కోఆపరేటివ్ స్ట్రాటజీస్లో ఫస్ట్ వన్ కొల్యూషన్ ఉంటుందమ్మా. ఈ కొల్యూషన్ అంటే ఏంటంటే ఇది ఒక పర్టికులర్ డిఫరెంట్ కంపెనీస్ కానివ్వండి, డిఫరెంట్ ఫర్మ్స్ కానివ్వండి, మినిమం అంటే మినిమైజింగ్ the output. ఓకేనా? లైక్ ప్రైజెస్ ఇంక్రీజింగ్ చేసేసి ఒక పర్టికులర్ ప్రోడక్ట్ ఇంతే ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి త్రూ అవుట్ the వరల్డ్లో వాళ్ళు ఫైవ్ టు సిక్స్ ప్రోడక్ట్సే వాళ్ళు తయారు చేస్తారు. Like for for example Range Rovers కాని కానివ్వండి, లైక్ ఏదైనా కానివ్వండి. సో దానికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది, as well as limited quantity మాత్రమే వాళ్ళు తయారు చేస్తారు. దాన్ని దాన్ని మనం కొల్యూషన్ అంటాం. నెక్స్ట్ వన్ ఏంటి అని అంటే స్ట్రాటజిక్ అలియన్సెస్. సో ఈ స్ట్రాటజిక్ అలియన్సెస్ అంటే ఏంటంటే ఒక కంపెనీ ఒకటి కానీ ఒకటి కన్నా ఎక్కువ టూ కంపెనీస్ కానివ్వండి, బిజినెస్ ఆపరేషన్స్లో కాంట్రిబ్యూట్ చేయడానికి దానికి ఒక స్కిల్స్ కానివ్వండి, దానికి కావాల్సిన కామన్ గోల్ ఏదైతే ఉందో ఇవన్నీ అండర్స్టాండ్ చేసుకుంటుంది. That is called strategic alliances అని అంటాం. సో బిజినెస్ స్ట్రాటజీస్ గురించి ఇది మాత్రమే టాపిక్ అనేది మీకు ఉంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే strategy formulation. So strategy formulation అంటే ఏంది, what is the process of it? So strategy formulation అంటే ఏంటంటే మనం ఒక స్ట్రాటజీస్ని తీసుకున్నాక, ఒక బిజినెస్లో ఒక యాక్షన్ని మనం చూపించుకున్నాక ఆ పర్టికులర్ థింగ్ని how we will formulate it, మనం ఎలా ఫార్ములేట్ చేస్తాము, ఎలా మనం ఎస్టాబ్లిష్ చేస్తాము, ఎలా మనము చూపిస్తాము. Yes, so employee come to know about the purpose and about the organization what they are having with the strategic plan. ఈ స్ట్రాటజీ ఫార్ములేషన్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక స్ట్రాటజీ తీసుకున్నా, సో ఆ స్ట్రాటజీని నేను ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నా మన ఆర్గనైజేషన్లో అనేది స్ట్రాటజీ ఫార్ములేషన్ అని అంటాం. సో ఇందులో స్టెప్స్ ఎలా ఉంటాయి అంటే ఫస్ట్ వన్ ఎన్విరాన్మెంటల్ అప్రైజల్ అంటాం. ఎన్విరాన్మెంటల్ అప్రైజల్ అని అంటే సో ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఏమేం టెక్నాలజీ ఎన్వైర్న్మెంట్ ఉంది, పొలిటికల్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, సోషల్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, సోషో కల్చరల్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, ఇవన్నీ ఎన్విరాన్మెంటల్ని చూసి బేస్ చేసుకొని మనం ఒక డెసిషన్స్ అనేది, ఒక స్ట్రాటజిక్ డెసిషన్ అనేది తీసుకోవాలి. ర్యాండమ్గా మనం తీసుకోనిక ఉండదు. సెకండ్ వన్ ఏంటి, ఆర్గనైజేషనల్ అప్రైజల్. అంటే మన యొక్క స్ట్రెంగ్త్ ఏముంది, మన యొక్క వీక్నెస్ ఏముంది, అంటే ఆర్గనైజేషన్ యొక్క వీక్నెస్ ఏముంది అనే దాన్ని బట్టి చూసి దాన్ని మనం రెక్టిఫై చేసుకోవాలి. That is called organizational appraisal. Next one ఏంది, corporate level strategy. Corporate level strategy అంటే ఏంటంటే బిజినెస్ ఏం చేయాలి, బిజినెస్ ఎలా చేయాలి, బిజినెస్లో డెసిషన్స్ ఎలా తీసుకోవాలి, ఇవన్నీ థింగ్స్కి హెల్ప్ఫుల్ అయ్యేది ఏంటి అని అంటే స్ట్రాటజీస్. ఓకేనా? ఏ కంపెనీ కూడా, ఏ బిజినెస్ అయినా కూడా, ఏ ఫర్మ్ అయినా కూడా ఒక స్ట్రాటజీని యూజ్ చేయకుండా అవి సర్వైవ్ అయినట్టయితే ఉండనే ఉండదు. Got it? So మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వన్ ఏంది, formulation of business level strategy. ఈ formulation of business level strategy అని అంటే ఏంటి అని అంటే సో what ever the బిజినెస్లో కావాల్సిన మేనేజ్మెంట్ కానివ్వండి, బిజినెస్లో కావాల్సిన ఏవైతే థింగ్స్ ఏవైతే ఉంటాయో, what are the things it will be helpful to increase your sales and growth, అవన్నీ నువ్వు బిజినెస్ లెవెల్కి స్ట్రాటజీస్కి నువ్వు చేసి ఉండాలి. నెక్స్ట్ వన్ స్ట్రాటజిక్ అనాలిసిస్. నువ్వు స్ట్రాటజీ ఇంప్లిమెంట్ చేసినాక అది ఎలా వర్కౌట్ అవుతుంది, బిజినెస్లో ముందులాగానే ఉందా, ఏమైనా చేంజెస్ ఉన్నాయా, డ్రాస్టిక్ చేంజ్ ఉందా, ఏమైనా ఉందా అనేది నువ్వు అనలైజ్ చేసుకోవాలి. That is called strategic analysis. Got it? So next important ఏంటంటే స్ట్రా challenges of strategic formulation. So ఒక స్ట్రాటజీని మనం ఫార్ములేట్ చేస్తున్నామంటే దానికి డెఫినెట్గా ప్రాఫిటబిలిటీ అనేది ఉండాలి. ఒక ఆర్గనైజేషన్లో స్ట్రాటజీస్ ఎందుకు ఫాలో చేస్తామమ్మా?
ప్రాఫిట్ కోసమే కదా. నెక్స్ట్ వన్ అసెస్మెంట్ అంటే బిజినెస్ ఆపరేషన్స్ ఎలా ఉండబోతున్నాయి, వాళ్ళ యొక్క మేనేజ్మెంట్ ఎలా ఉంది, దాన్ని అసెస్మెంట్ అంటాం. Next one proper decision making. Decision మేకింగ్లో కూడా it will be useful. Yes. Next one measuring progress. Measuring progress అంటే ఏంటి? ముందుగాల నీ టర్న్ ఓవర్ ఎంత ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ముందుగా నువ్వు ఎలా వర్కౌట్ చేస్తున్నావు, ఇప్పుడు ఎలా వర్కౌట్ చేస్తున్నావు. Yes. Next one organizational perspective. Organizational పర్స్పెక్టివ్లో what are the different types and components you are having అనేది ఆర్గనైజేషనల్ పర్స్పెక్టివ్ అనమాట. సో దీని యొక్క ఛాలెంజెస్ ఏంటంటే, అంటే ఈ పర్టికులర్ థింగ్ని మనం ఇంప్లిమెంట్ చేయాలంటే ఇన్సఫిషియంట్ ఫండ్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది ఒక మేజర్ ఛాలెంజ్ అనమాట మనకి. ఫండ్స్ లేనప్పుడు, ఇన్ఫర్మేషన్ లేనప్పుడు how we can do these strategies. Yes. So next one bulk data. Data అనేది తక్కువ ఉన్నప్పుడు కూడా మనం ఎక్కువ డెసిషన్స్ తీసుకోనికి ఉండదు. Next confident with present success. Present ఉన్న సక్సెస్ని మనం కాన్ఫిడెంట్గా ఉండాలి, కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలి, ఇంకా డిఫరెంట్ బ్యారియర్స్ని కూడా రాకున్నట్టుగా ఉండాలి. So this is the thing మా. Next one types of strategic ఫార్ములేషన్లో మొత్తం మీకు త్రీ టైప్స్ ఉంటాయి: Corporate level, business level and functional level. Corporate level అంటే ఏంటి? బిజినెస్ కానివ్వండి, కంపెనీస్ కానివ్వండి, ఫర్మ్స్ కానివ్వండి, what are the different strategies they need to do. So బిజినెస్లో what are the production, what are the selling, what are the things, everything బిజినెస్కి సంబంధించి చూడాలి. సో లైక్ నార్మల్గా పిరమిడ్ షేప్లో వేసి దాన్ని మీరు ఎలాబరేట్ చేసుకుంటూ రండి, ఓకేనా? సో నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటి అని అంటే గ్రోత్ స్ట్రాటజీస్. గ్రోత్ స్ట్రాటజీస్లో మొత్తం మీకు ఫోర్ ఉంటాయి. లైక్ ఈ డయాగ్రామ్ ఒకటి మీరు డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి. లైక్ ఇందులో market penetration, product development, market development, diversification అని ఫోర్ బ్లాక్స్ అనేది మీకు ఉంటాయి అన్నమాట. సో ఇందులో మార్కెట్ పెనిట్రేషన్ అంటే ఏంటంటే మార్కెట్ షేర్ ఎలా ఉంది, మార్కెట్లో గ్రోత్స్ ఎలా ఉన్నాయి, మార్కెట్లో కొత్త ప్రోడక్ట్ వస్తే it will be capable of like it will be it will be capable of surviving or not అది చూసుకోవాలి, ఓకేనా? ప్రోడక్ట్ డెవలప్మెంట్. ప్రోడక్ట్ డెవలప్మెంట్ ఏంటిది? నీ ప్రోడక్ట్లో ఏమేమి లూప్ హోల్స్ ఉన్నాయి, కస్టమర్స్కి ఏమేమి కావాలో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి నువ్వు. Yes. Next one market development. Market development అంటే ఏంది? ఉన్న ప్రజెంట్ మార్కెట్లో నీ కంపెనీకి ఎలా ఉంది, మంచి రెప్యుటేషన్ ఉందా లేదా, టాప్ టెన్లో ఉన్నావా లేదా, టాప్ వన్లో ఉన్నావా లేదా అనేది you need to analyze it. Next and the last one you are having diversification. Diversification is nothing about the much used and much talked about the set of strategies. So ఈ డైవర్సిఫికేషన్ ఏం చేస్తుందంటే డిఫరెంట్ ఆల్టర్నేటివ్ టెక్నాలజీస్ని ఏవైతే ఉన్నాయో వన్ బై వన్ అడాప్ట్ చేసుకుంటూ వస్తుంది, ఒక ఫర్మ్లో కానివ్వండి, ఒక బిజినెస్లో కానివ్వండి, ఒక ఆర్గనైజేషన్లో కానివ్వండి. Okay, so that is the thing. I hope that మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏదైతే అర్థం కాలేదో మీరు కంపల్సరీగా డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో చెప్పండి, so that I will clarify your things. Okay, So next important question ఏంటంటే life cycle analysis of industry. Industry యొక్క లైఫ్ సైకిల్ ఎలా ఉంటుంది అనేది ఇంపార్టెంట్. సో ఇది మీరు ఒక్కటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది ఈ యొక్క డయాగ్రామ్. సో ఏ ఇండస్ట్రీ అయినా స్టార్టింగ్లో ఇంక్రీజ్ అవుతుంది, గ్రోత్ వస్తుంది, మెచ్యూరిటీ ఉంటుంది అండ్ డిక్లైన్ అయిపోతుంది. సో ఇంట్రొడక్షన్ అంటే ఏంటి? నువ్వు కొత్తగా ఆ స్టేజ్ని ఇంట్రడ్యూస్ చేసినావు. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్పాలంటే ప్రజెంట్ ఉన్న ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఏదైనా లైక్ ఏదైనా టెక్నాలజీ కానివ్వండి, ఒక ప్రోడక్ట్ సడన్గా కొత్తగా కనిపించినప్పుడు అది ఏమవుతుంది? ఆటోమేటిక్గా గ్రోత్ అవుతుంది. So it will be having a growth. So introduction అయ్యి గ్రోత్ అవుతుంది. తర్వాత మెచ్యూరిటీ లెవెల్ అంటే ఏంది? సేమ్ అంటే కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని డేస్ తర్వాత, కొన్ని మంత్స్ తర్వాత ముందుగా ఉన్నంత డిమాండ్ ఉండదు, కానీ డిమాండ్ ఉంటుంది. Demand will be there but not like previously. That stage is called maturity, M A T U R I T Y, maturity stage. After that సడన్గా అది డిక్లైన్ అవుతుంది. ఓకేనా? So grow introduction, growth, maturity and decline. So ఈ యొక్క ఫోర్ నేర్చుకుంటే, ఈ యొక్క ఫోర్ మీనింగ్స్ మీకు అర్థమైతే మీరు త్రూ అవుట్ the answer మీరు ఎలాబరేట్ చేసుకొని రాయొచ్చు. ఇప్పుడు నేను చెప్పిందే అక్కడ ఆన్సర్లో ఉంటుంది. Got it? So అలా మీరు స్టేజెస్ ఈ నీట్ అండ్ అంటే ఒక్కొక్క స్టేజ్ గురించి నీట్గా ఎలాబరేట్ చేసుకుంటూ రండి. ఓకేనా? సో ఇంకొకటి నెక్స్ట్ ఇంపార్టెంట్, ఏవైతే ఇంపార్టెంట్ అనుకుంటున్నానో అవే చెప్తున్నాను మళ్ళీ కూడా. సో మళ్ళీ అది చెప్పలేదు ఇది చెప్పలేదు అనకండి. సో నేను చెప్పింది జస్ట్ వింటే మీరు ఎలాంటి క్వశ్చన్ వచ్చినా you will be able to attempt it. Okay. So next important question ఏంటంటే market leaders and market followers. ఓకేనా? సో స్ట్రాటజీస్ ఏమేమి ఉంటాయి అనేది అంటున్నారు. సో మార్కెట్ లీడర్స్ అంటే ఎవరు? ఒక పర్టికులర్ లీడర్. ఓకేనా? A person who is a leader who dominates the market in terms of sales and products of holds. So ఒక పర్టికులర్ అంటే ఇప్పుడు మార్ లైక్ ఒక మార్కెట్ లీడర్ అంటే ఏంది? ఆ పర్టికులర్ ఆర్గనైజేషన్లో కానివ్వండి, డిఫరెంట్ ఆర్గనైజేషన్స్లో కానివ్వండి, డామినేట్ చేస్తారనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వన్ ఏంటనంటే very few well known market leaders includes Microsoft, McDonald's, Samsung, Walmart, Amazon dot in and dot com ఇట్లాంటివన్నీ యూజ్ చేస్తారు. అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ కానివ్వండి, ఒక మార్కెట్ కానివ్వండి, ఒక ఫర్మ్ కానివ్వండి, లాంగ్ రన్లో సర్వైవ్ అవ్వాలి అంటే సో వాళ్ళు కంపల్సరీగా డామినేట్ చేయాలి. Yes or no? Dominate చేయకుండా నువ్వు బిజినెస్ ఫీల్డ్లో ఎలా సక్సెస్ అవుతావు? సక్సెస్ అవ్వలేవు కదా. Stay on the offensive strategy. Offensive strategy అంటే ఏంటంటే the strategy which relies about the గుడ్ సెన్స్ అంటే గుడ్ థింగ్ని చేయడానికే నువ్వు బ్యాడ్ వేలో కూడా నువ్వు వెళ్ళకు వెళ్ళొచ్చు అని చెప్పి చెప్తున్నది. ఈ పాయింట్ యొక్క మీనింగ్ అంటే అదే. నెక్స్ట్ వన్ ఏంది? Fortify and defend strategy. Fortify and defend strategy అంటే ఏంటంటే it will be difficult for the competitors to acquire the market share and the new firms to access the market. అంటే న్యూ ఫర్మ్స్ని న్యూ మార్కెట్ని యాక్సెస్ చేయడానికి it will have the more risk అనమాట. So that is the second thing. Next one, muscle muscle flexing strategy. Muscle flexing strategy అంటే ఏంటి అని అంటే the dominant leader holds a strong strategy for protection of competitive position against the smaller competitors. So దీన్నే మనం మజిల్ ఫ్లెక్సింగ్ స్ట్రాటజీ అంటాం. అంటే ఈ స్ట్రాటజీ ఏం చేస్తుంది అంటే పర్టికులర్ ప్రమోషనల్ కాం క్యాంపెయిన్స్ ఏవైతే ఉంటాయో, ఎక్సే లైక్ ఎసెన్షియల్ ఆఫర్స్ ఇవ్వడం కానివ్వండి, కూపన్స్ ఇవ్వడం కానివ్వండి వాళ్ళ యొక్క వ్యాలిడ్ కస్టమర్స్కి, ఇలాంటివన్నీ స్ట్రాటజీస్ అనేది మెయింటైన్ చేయడం. లైక్ కూపన్స్ ఇచ్చి లో లో ప్రైస్లో ఇస్తున్నప్పుడు ఏమవుతుంది, చాలా మటుకు సేల్స్ అనేది పెరుగుతాయి కదా. So that is the thing. Next one ఏంది? మార్కెట్ ఛాలెంజెస్. లైక్ ఇది అవసరం లేదు, అంతగానం అయితే అవసరం లేదు. And I can say that most important and the last question is how strategy can be tailored for weak and crisis ridden business అని ఉంది. సో ఇక్కడ ఏం చెప్తున్నా బిజినెస్కి ఎలాంటప్పుడు క్రైసిస్ అనేది వస్తుంది అంటే బిజినెస్కి క్రైసిస్ వచ్చినప్పుడు అంటే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా మేనేజ్ చేయాలి. First one selling of assets, మన యొక్క ప్రాపర్టీస్ని లైక్ సేల్ చేయడం. ఓకేనా? ప్రాపర్టీస్ అంటే ఏంది? అసెట్స్ లైక్ మెషినరీ కానివ్వండి, ఫర్నిచర్ కానివ్వండి, స్టాక్ కానివ్వండి, ఇవన్నీ మనం సెల్ చేయాలి first thing. Next one strategy revision. అప్పుడు మనం ఏమేమి స్ట్రాటజీస్ తీసుకున్నాము, ఆ స్ట్రాటజీస్ తీసుకోవడం వల్ల మన పర్ఫార్మెన్స్ ఎలా దెబ్బతింది, what are the things we need to do it now అనేది నువ్వు దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఉండాలి. Next one boosting revenue. Boosting revenue అంటే అంటే ఏంది? ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఎక్కువ రెవెన్యూ జనరేట్ అవుతుంది దాని మీద నువ్వు ఎక్కువ వర్కౌట్ అనేది చేయాలి. నెక్స్ట్ కటింగ్ కాస్ట్ అంటే ఎక్స్పెన్సెస్ని తగ్గించిపో తగ్గించాలి. ఒకవేళ నీ బిజినెస్కి చాలా లాస్ వచ్చినప్పుడు ఏం చేస్తావు? ఎక్స్పెన్సెస్ని తగ్గిస్తావు. And the last one is combined actions. Combined actions ఏం చేస్తుంది అంటే క్విక్ యాక్షన్స్, క్విక్ డెసిషన్స్ తీసుకోనికే this will be useful అనమాట. ఓకేనా? సో యూనిట్ టూ నుంచి ఈ టాపిక్స్ మాత్రం నేర్చుకుంటే it's will be more than enough to attempt it in your examination question paper. I hope that you have got clarity. If you are having any further doubts, let me know in the comment section. All the very best for your examination as well as your preparation. See you all in next video. Bye bye everyone.